గూడూరు రెండవ పట్టణంలోని మినీ గురుకులం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మయూరి శ్యామ్ యాదవ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దేవుడు శ్రీకృష్ణ భగవాన్ని జన్మదిన శుభాకాంక్షలు. మీ అందరికి కూడా శ్రీకృష్ణుని జన్మదిన శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఇష్టపడి చదువుకోవాలా. తద్వారా మీరందరూ కూడా భవిష్యత్తులో క్రమశిక్షణతో కూడిన చదువుతూ, చదువుతో పాటు క్రీడలు ఏదైనా కూడా క్రీడలు నేర్చుకుంటే తద్వారా మీకు శారీర దారుఢ్యం, మనసు ఉల్లాసం, చదువు మీద దృష్టి ఉంటుంది. కాబట్టి ఆ తదుపరి మీకు క్రీడల్లో నైపుణ్యం సంపాదించిన తర్వాత భవిష్యత్తులో మీకు ఉద్యోగం రావాలంటే ఆ స్పోర్ట్స్ కోటా కూడా ఉంది. కాబట్టి మీరు చదువుతో పాటు ఇప్పటి నుంచే ఏది క్రీడైనా కూడా మీకు ఏదైతే మక్కువ ఉందో దాన్ని మీరు ఇష్టపడి మన పీటీ గారు నేర్పిస్తారు. అదేవిధంగా ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మన మినీ గురుకుల్లో ఈరోజు ఈ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి పీఈటీ గారు మరియు మన టీచరు ఈరోజు ఈ కార్యక్రమానికి ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మీకు వచ్చే నెలలో మీకు కూడా అందరికీ సాంస్కృతిక కార్యక్రమాలతో కలిపి భరతనాట్యం కూడా నేర్పిస్తాం. దాన్ని కూడా మేడంతో కూడా మాట్లాడడం జరిగింది. వచ్చే నెలలో వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ఈ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు భరతనాట్యం, ఆ తర్వాత ఈ మధ్యకాలం మీరంతా కరాటే కూడా నేర్పించాం. ఆ కరాటేలో మీరు భవిష్యత్తులో మీరు సెల్ఫ్ డిఫెన్స్ ఏ విధంగా అయితే ఇబ్బంది పడే ఆలోచన ఉందో దాన్ని మీరు అధిగమించేదానికి మీకు తోడ్పడుతుంది. కాబట్టి ఆ కరాటే కూడా నేర్పించాం. అది కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్ అది కూడా నాలుగు సార్లు దాన్ని కూడా నేర్పిస్తాం. తర్వాత మీరు అందరూ కూడా ఇప్పటి నుంచే సైకిలు మరియు తొక్కేది అలవాటు చేసుకోవాలా. ఇక్కడ ఉన్న నూట పది మందిలో ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకే సైకిల్ తొక్కే అలవాటు ఉంది కాబట్టి మిగతా రిమైన్ కూడా పిల్లలందరూ కూడా సైకిల్ తొక్కాలా. మీకు సైకిల్ కూడా నెక్స్ట్ మంతే వస్తుంది. మీకు ఇవన్నీ కూడా మేము చేసేదానికి ఎప్పుడు ముందుంటాం. కానీ మీ నుంచి మేము కోరుకున్నది ఒకటే, మీరందరూ కూడా ఇష్టపడి చదవాలా.
జన్మదిన శుభాకాంక్ష కృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పిల్లలకి ఇక్కడ మినీ గురుకులంలో చదువుకునే పిల్లలందరికీ శ్యామ్ సార్ గారు బాల బంధువుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే పిల్లలకి సంబంధించిన వాళ్ళ పుట్టినరోజు వేడుకలు, పిల్లలకి ఏ అవసరం వచ్చినా శ్యామ్ సార్ గారు ముందుండి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా ఇస్తూ ఉన్నారు. ఇలాంటి గొప్ప మనసున్న సార్ గారికి మా స్కూల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.